చేసేది ఏంటంటే, భారతీయ జనతా పార్టీలో చేరింది కేసీఆర్ కుటుంబ పాలన అంతమొందించాలని చెప్పి, కేసీఆర్ని గద్దె దింపాలని, టీఆర్ఎస్ పార్టీని గద్దె దింపాలని ఏకైక లక్ష్యంతో వచ్చినాం.
సార్ బీజేపీతో సాధ్యమేనా సార్?
అంతే తప్పితే, అంతేగాని మేము ఈరోజు ఢిల్లీకి వచ్చింది అధిష్టానంతో సంప్రదింపులు జరిపేది మా స్వార్థం కోసమో పదవుల కోసమో ఏదో లావాదేవీలు చేసేందుకు రాలే.
బీజేపీతో సాధ్యమేనా ప్రస్తుత పరిస్థితుల్లో?
మా ప్రత్యర్థులు ఎన్ని విమర్శలు చేసినా సరే మా ఏకైక లక్ష్యం, మా ఆశయం టీఆర్ఎస్ పార్టీని ఓడించాలి. అది తెలంగాణ ప్రజలకు అది బీజేపీతో సాధ్యమని నమ్మకం ఉంది. ఆ నమ్మకం పోగొట్టుకోకుండా మనం కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి. మీరు ఆ నిర్ణయాలు తీసుకొని చాలు, మా స్వార్థం కోసం కాదు, ఈ రాష్ట్రాన్ని కాపాడడం కోసం, తెలంగాణ సమాజాన్ని కాపాడడం కోసం మేము కష్టపడుతున్నాం. మీరు మమ్మల్ని కాన్ఫిడెన్స్లోకి తీసుకొని కొన్ని నిర్ణయాలు తీసుకోండి, తప్పకుండా తెలంగాణ ప్రజలు బీజేపీకి వెంట ఉంటారు అని చెప్పి చెప్పడం జరిగింది.
Sir sir Rajagopal Reddy
Rajagopal Reddy గారు, ఇంతమంది పార్టీలో ఇంతమంది లీడర్లు ఉన్నారు, కేవలం మీ ఇద్దరిని మాత్రమే ఎందుకు పిలిపించారు అనుకుంటున్నారు?
Amit Shah గారు ఉన్నారా సార్? అమిత్ షా గారు ఉన్నారా మీటింగ్లో? ఇప్పుడు అందరి అభిప్రాయాలు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకుల అభిప్రాయాలు, అందరి అభిప్రాయాలు తీసుకుంటారు. గతంలో 2 ఉప ఎన్నికల్లో ఈటల రాజేందర్ గారు పోటీ చేసిండ్రు, గెలిచిండ్రు. నేను కూడా మునుగోడులో పెద్ద యుద్ధం చేసి నైతిక విజయం సాధించిన, ఆ తర్వాత కొంచెం మనము ఏదో మనం మెత్తబడ్డము, తగ్గినము అనే ఆలోచనలో ప్రజలు ఉన్నారు అని చెప్పి భావిస్తారు. కాబట్టి ఇటువంటి తరుణంలో ఏం చేస్తే బాగుంటుందని చెప్పి కొన్ని మా అభిప్రాయాలు సారు మన అధిష్టానానికి చెప్పడం జరిగింది.
sir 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 తెలంగాణలో
రియాక్షన్ కాదు, 100% అమిత్ షా గారు, నడ్డా గారు మాకు కాన్ఫిడెన్స్ ఇచ్చిండ్రు. మేము కమిట్మెంట్ ప్రకారం ఉన్నాం, టీఆర్ఎస్ పార్టీని గద్దె దించుతాం, మీరు పోరాటం చేయండి, మీరు ఎప్పటికీ ఏ అవసరం వచ్చినా సరే, ఏ సమస్య ఉన్నా, ఎటువంటి మీకు సహకారం కావాలన్నా పూర్తి సహకారం అందిస్తామని చెప్పి మాకు విశ్వాసం కల్పించిండ్రు.
sir BJP sir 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 Rajagopal Reddy గారు,
ఇక్కడ నేను సంబంధం లేని కోసం మాట్లాడకు, మీరు చెప్పేది వినండి. మాకు పూర్తి విశ్వాసం ఉంది, సమయం ఉంది, మీరు తప్పకుండా చర్యలు తీసుకోమని చెప్పినాం. పూర్తి విశ్వాసం అమిత్ షా గారి మీద ఉంది. అమిత్ షా గారు చాలా పట్టుదలతో ఉన్నారు. ఎవ్వరు కూడా వేరే ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. Thank you.
చర్యలు అంటే ఏంటి సార్? సార్ రాజగోపాల్ రెడ్డి గారు.
विजुअल ले लो। ये पकड़ो। अरे चाचा।
आइए आइए भैया, आइए।